నవీన్ యాదవ్ని ఈ రోడ్డు తీసుకొచ్చినాం.
తీసుకొచ్చి వచ్చినప్పుడు అంతా మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసింది, ఏం చేసింది? కాదు, పైసలు ఇస్తాం నాలుగు వేలు అన్నోడు ఇచ్చిండు ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా.
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకంతే, మాకు రోడ్డు కావాలి, కరెంట్ కావాలి.
ఓమ్మ, అదే చెప్తా.
మేము ఏం అడగనైనా నేను ఇయ్యాలంటే రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు బతికేటోళ్ళని మంచిగా ఉండాలి.
అమ్మా ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేదా? గ్యాస్ ఇస్తలేదా?
ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
నేను మాట
ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట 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 వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ ప్రభుత్వం చేసి, రాహుల్ గాంధీ చేసి, రేవంత్ రెడ్డి చేసి, ఏమేం చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్థిక బస్సు పేరును ఇచ్చారు. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం.
ఎందుకు కొట్టుకొస్తామంటే నాది సీటు నేను పోతే సీటు
రేషన్ రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలు ఉంటే బీజేపీ పట్టణం చేసింది.
ఇప్పటి వరకు ఐదు వందలు ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాలే.
దాన్ని ఐదు వందల రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ మా దగ్గర ఇస్తున్నాం. ఆ ఖాతా ఇస్తున్నాం. ఇక్కడ ఎవరో తిరగటము పట్టించుకోవడం చేయకపోయిండదు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము. దీంతో పాటుగా గ్రామాలలో మీరు కూడా మీకు కూడా సేద్యం వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. రెండు వందల కరెంటు ఫ్రీ, రెండు వందల కరెంటు బీదోళ్ళ ప్రజలు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా రెండు వందల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిర ఇందిర ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతుందా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తుంది? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు కట్టమంటారు?
అమ్మా రెండు వందల యూనిట్లే ఫ్రీ అమ్మా.
ఇంతలో మరి రెండు వందల యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. రెండు వందల కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు మేము ఇన్న జమానా పోయింది, తెలుసు సగం పైన పోయింది.
అరే మరి వినమ్మా, సగమా అవునమ్మా, సగమైని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అటాన్ని గట్టిగా మాట్లాడి వద్దురా చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు. ఏం మాట్లాడుతుంది? అశ్వత్థామ చనిపోతే చెప్పింది. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లు పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మనంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా.
అందుకే ఇప్పుడు చెప్తారు కదా.
చేసేదంతా వేస్తే కదా.
కేసీఆర్ పదిహేను పరిపాలన చేశారు. అవునా? పదిహేను పరిపాలన చేశారు. పది సంవత్సరాల్లో అరవై నాలుగు.
బతుకు బిడ్డ బతుకుంది. ఓట్లు వేయంగానే కెరువులు బతుకులు మీది మీరగానే ప్రజలను ప్రచారం చేసేటప్పుడే.